అరే మామ, ఒక 10,000 కావాలరా.
కష్టం రా, నీకు తెలుసు కదరా నా పరిస్థితి కూడా.
అరుణన్న అప్పు అడగరాదురా, ఒక 2 నెలల్లో ఇచ్చేత్తా.
వేరే దగ్గర ఎక్కడన్నా చూసుకోరాదురా.
అరే నన్ను నమ్మురా, నేను కడతారా, నువ్వు అరుణన్నను అడుగు.
సరేరా. అన్నా, ఒక 10,000 కావాలన్నా, మళ్ళా 2 నెలలు ఇచ్చేస్తా అన్నా.
సరే తీసుకో తమ్ముడు, నీకు తెలియందా 10% ఇంట్రెస్ట్.
ఓకే అన్నా. సరే అన్న మరి.
సరే మంచి తమ్ముడు.
అరే మామా, ఇగోరా డబ్బులు. అరే టైంకి ఇవ్వాలరా.
సరే మామ, ఇస్తారా.
హలో.
ఏమేం తమ్ముడు, 2 నెలలు అయిపోయింది, డబ్బులు ఇంకా ఇయ్యలేదు.
అన్నా ఇంకా కొంచెం టైం పడుతుంది అన్న, ఏమనుకోకండి అన్న, ప్లీజ్ అన్నా.
సరే మంచిది తమ్ముడు.
సరే అన్న. అరే మామ, అప్పు తీసుకొని 2 నెలలు అయిపోయిందిరా.
అరే ఆగు మామ, డబ్బులు వచ్చేటివి ఉన్నాయిరా, రాగానే ఇచ్చేస్తా.
కొంచెం చూడురా.
సరే మామ.
అరే మామ, 2 నెలల డబ్బులు ఇస్తా అన్న, 3 నెలలు అవుతుందిరా. అరుణ్ అన్న నన్ను అడుగుతుండ్రా.
అరే ఇస్తారా, ఎటు పోతలేను, కొంచెం ఆగరాదురా.
అరే హలో హలో, అరే ఛే, ఉత్తగిప్పించిన డబ్బులు.
ఎట్లా అనిపిస్తున్నారా నేను నీకు?
అన్న ప్లీజ్ అన్న, రోడ్డు మీద బాగుండదు అన్న, వదిలేయండి అన్న, ప్లీజ్ అన్న. డబ్బులు ఇస్తా అన్న కొన్ని రోజులల్లా, ప్లీజ్ అన్న.
మనోడేగా అని చెప్పి పైసలు ఇస్తే ఇంకెన్ని రోజులు దింపుకుంటావురా? ఇంకో నెల రోజులలా మిత్తితో సహా నా పైసలు ఇయ్యలేదనుకో, కథ వేరే ఉంటది.
సరే అన్న. అరే చింటూ ఏమైందిరా, ఏది కరెక్ట్ చెప్తలేవు? ఫోన్ చేస్తే ఫోన్ కూడా లిఫ్ట్ చేస్తలేవు. అక్కడ అన్న దగ్గర నేను కంట అవుతున్నారా నీ వల్ల, కొంచెం అర్థం చేసుకోరా నా పరిస్థితి కూడా.
అరే ఎప్పుడు చూడు పైసలు పైసలు అంటే పోయేటప్పుడు ఏమన్నా నీ పైసలు పట్టుకోతామా? నీ పైసలు నీకు నెల రోజుల్లో మిత్తితోటి పడేస్తా పో.
అరే అవి నా పైసలు కాదా వద్దేసుకోవడానికి, నీ కోసం నేను అప్పు తీసుకున్నా. మా అన్న ఎప్పుడన్నా నుండి ఇలా నన్ను అంటుండు, నా ఇజ్జత్ తీస్తుండు. అయినా నువ్వు అర్థం చేసుకుంటావు అనుకున్నాను, ఇట్లా హ్యాండ్ ఇస్తావు అనుకోలేరా. సరేరా, ఓకేరా. నువ్వేందో ఇప్పుడు అర్థమైందిరా. అన్న దోసగానికి అవసరం అంటే అప్పు తీసుకొని ఇచ్చినా అన్న, వాడు ఎగబెడతాడు అనుకోలేదన్న.
నేను అప్పు నీకు ఇచ్చిన తమ్ముడు, నువ్వేం చేసుకున్నావు నాకు అనవసరం. నువ్వు అప్పు తీసుకున్నప్పుడు నువ్వే కట్టాలి.
అన్న ఆడు హ్యాండ్ ఇస్తాడు అనుకోలేదన్న, కొంచెం టైం కావాలన్నా, మిత్తి ఎంతైనా నేను కడతా అన్న.
తమ్ముడు పైసల విషయంలో మనోడే పగోడైతుండు. అన్నదమ్ములే డబ్బుల గురించి గొడవ పడుతుండ్రు. మీ దోస్తాను ఎంత చెప్పు. ఈ రోజులల్లా అడగంగానే పైసలు ఇస్తే మంచోళ్ళు అవుతారు, ఇచ్చిన అప్పును తిరిగి అడిగితే చెడ్డోళ్ళు అవుతారు. నీ బాధ నాకు అర్థమైంది కాబట్టి నా తమ్ముడు అనుకొని 3-4 నెలలు టైం ఇస్తా, నా అప్పు ముట్టే.
అప్పుడే అప్పులు చేసే అంత పెద్దోళ్ళు అవుతారు అనుకోలే. ఇంకేం కథలు పడతారో ఎవరికి తెలుసు. ఇగో పాటు 10,000 ఉన్నాయి, పోయి కట్టుపో. ఇప్పటికైనా చెత్త చెత్త సోపతులు విడిచిపెట్టి ఖాళీ తినుడు తిరుగుడు కాకుంటే నా పని చేయి. సరేనన్న.
అన్న ఇదిగోండి అన్న అసలు 10,000, ఇంట్రెస్ట్ డబ్బులు ఇంకో నెలకిస్తా అన్న.
మీ ఫ్రెండ్ గాడు నీకు పైసలు ఎగబెట్టినట్టే నువ్వు నాకే పెడతా అనుకున్నా తమ్ముడు. పర్లేదు తమ్ముడు, జల్ది తీసుకొచ్చినావు.
అన్న ఫస్ట్ సారి అటు ఇటు అయినా రెండోసారి కూడా నమ్మిరన్న మీరు. అలాంటప్పుడు నా మీదున్న నమ్మకాన్ని నేను నిలబెట్టుకోవాలి కదన్నా.
అవును అంతే తమ్ముడు.
సరే వెళ్తా అన్న మరి.
సరే మంచిది.
అమ్మయ్యా, మొత్తానికి భారం దిగిపోయినట్టే. మిగిలిన డబ్బులు కూడా ఎలా అయినా కట్టాలి.
అరే వరుణ్,
ఏంద్రా చింటుగా డబ్బులు ఇచ్చిండా?
డబ్బులు ఇచ్చుడు కాదురా, కథలు పడుతుండ్రాడు.
ఏమైందిరా?
అరే బీర్ తాగాలనిపిస్తుందిరా, తాగుదామా?
అరే అలవాట్లేనప్పుడు ఎందుకురా తాగడం?
నువ్వు తాగకరా, మేము తాగుతాం కదా, ఏమంటావురా?
అయినా వరుణ్ వాడు ఉన్నప్పుడు ఏం లేదు, ఇప్పుడు ఏందిరా కొత్తగా?
నీకు నచ్చకపోతే పోరా, పోయి వాంతోనే ఉండురా.
నిన్ననేమో వరుణ్ నానికి డబ్బులు అక్కడ హ్యాండ్ ఇచ్చినావు, ఈరోజేమో వీనికి అలవాటు లేకపోయినా నీ కోసం వీనికి తాగిపిస్తా అంటున్నావు. ఇంకా రేపేం చేస్తావు అనిపిస్తుందిరా. కానీ వరుణ్ వాడు నీ లెక్క అవసరానికి ఇవ్వని వాడుకోలేరా.
అయితే పోయి వాన్
తెలుసురా నువ్వు ఇంతే అంటావని. జీవితంలో నేను దోస్తాను ఎవ్వరి దగ్గర తీసినా నేను మాత్రం అస్సలు తీయా.
దొబ్బేరా.
ఇప్పటికైనా అర్థమైంది కదా వాని గురించి, ఇక వదిలేరా.
రోజు రోజుకి గలీజ్గాడవుతుండ్రాడు.
ఒక్కసారి చెప్పిన మా విననప్పుడు వదిలేయాలరా అంతే. తెలవాల్సిన రోజు వానికే తెలిసొస్తుంది కదా.
రే వరుణ్,
ఎప్పుడొచ్చిర్రన్నా?
నేను వచ్చి 2-3 డేస్ అవుతుంది, కానీ ఏదో గొడవ జరిగిందంట కదా.
చిన్న చిన్న విషయాలే అన్న, మీకు తెలిసిందే కదా.
సరేలే, అన్నయ్య వాళ్ళ కేఫే షాప్లో వర్కర్ కావాలి, ఎవరైనా ఉంటే చూడు మరి.
సరే అన్న.
సరే మరి.
నేను ఎట్లాగో ఖాళీగానే ఉన్నా, పని ఏదో నేనే చేస్తే నా అవసరాలకైనా పనికొస్తాయి కదా, చూద్దాం.
అరే మామ, డబ్బులు కావాలరా, ఏదైనా పని ఉంటే చూడురా. దొంగ పనైనా లంగ పనైనా నేను చేస్తారా.
పని అంటే కష్టం రా, కానీ డబ్బులు పెట్టి లాభం పొందే మార్గం ఒకటైతుందిరా.
చెప్పురా, నాకు కూడా అదే కావాలరా.
Online betting.
అరే అద్దురా.
డబ్బులు పెట్టి ఆడితే డబ్బులు వస్తాయిరా, కానీ ఇక్కడ డబ్బులు లేవురా.
నీ చైనీరా.
ఏ అద్దురా, చెప్పదీనరా.
అరే ఈరా, నేను మళ్ళీ ఇప్పిస్తా. ఈ వెండి చైన్ తాకట్టు పెడితే 500 వస్తాయిరా. డబ్బులు తీసుకొని ఇప్పుడే స్టార్ట్ చేద్దాంపా.
పా.
నాన్న కెఫేలో వర్కర్ కావాలంట, నేను వెళ్తా అనుకుంటున్నా. ఇంత చదివించింది ఛాయలు అమ్ముకుంటానికా? అయినా ఇప్పుడు పని చేసి ఏం చేస్తావు? ఖాళీగా ఉండే బదులు వర్క్ చేసుకుంటా చదువుకుంటా అని. సరే నీ ఇష్టం వచ్చింది చేసుకోపో, చూస్తా ఏం చదువుతావో ఎంత సంపాదిస్తావో. సరే నాన్న. అన్న మీ కెఫేలో వర్కర్ అవసరం ఉందన్నారు కదా, నేను చేస్తా అన్న.
అరే నువ్వు చేస్తావారా?
నేను చేయరాదా అన్న?
నీ ఇష్టం రా, నీ వల్ల కాదేమో అనిపిస్తుంది, ఒకసారి ఆలోచించు. అన్నయ్య వెళ్ళి ఒకసారి కాలు, నీకు ఓకే అయితే.
సరే అన్న.
దీన్ని తాకట్టు పెట్టుకొని ఎంత వస్తుంది మామ?
600 ఇస్తా, ఫోన్పే చేస్తున్నా చూడు.
Okay right uncle.
Betting betting betting. వస్తాయా పోతాయా? అరే 2000 వచ్చినాయిరా. 500లతో స్టార్ట్ చేసిన 5000 వచ్చినాయి.
అరే మామ, ఇంగ్లాండ్ గెలిచిందిరా, ఇంకా 6000 వచ్చినాయిరా. అరే డబ్బులు వచ్చినాయి కదరా, నాచా నాకు ఇప్పియవారా?
అరే ఆగురా, రేపు ఇండియా పైన మొత్తం డబ్బులు పెట్టేస్తా, వస్తూ వచ్చినాయి పోతే పోయినాయి.
నమస్తే అన్న.
నమస్తే తమ్ముడు, అంత బాయేనా?
అన్న, మీ తమ్ముడు వర్కర్ గురించి ఏమైనా చెప్పిండా?
హా గుర్తుంది తమ్ముడు, ఇక్కడ వర్క్ చేయడం నీకు ఓకే కదా?
ఆ, ఓకే అన్న. ఇంతకీ ఏం పని చేయాలో చెప్పలేదు మీరు.
కెఫే మొత్తం నువ్వే చూసుకోవాలి తమ్ముడు.
సరే అన్న.
లోపల రా తమ్ముడు, నీకు అంతే చెప్తా.
ఆ, వస్తున్నా అన్న.
అది తమ్ముడు నీకైతే అర్థమైంది కదా, ఏది ఒక టీ పెట్టు నేను చూస్తా. పర్లేదు తమ్ముడు, బాగా చేసినావు.
Thanks అన్న.
ఇట్లనే తమ్ముడు, పని బాగా చేసుకో, సరేనా?
ఓకే అన్న.
ఓకే తమ్ముడు, ఇంటికి వెళ్ళి నైట్ అయింది కదా.
ఆ, సరే అన్న.
రేపు పొద్దున్నే వచ్చాయి.
ఓకే అన్న.
అరే తెచ్చినావారా?
తెచ్చినారా?
పా. అరే వరుణ్ గాడు ఆరాడు?
అరే వరుణ్ గడే రాడు.
పారా అని గెలుకుదాం.
అరే ఎప్పుడు చూసినా వాంతున్నారా?
అరే లొల్లి పెట్టుకుంటా వాంతోనే పెట్టుకుంటా, చెప్పింది ఏ నువ్వు నాడు. Advance happy new year రా, మళ్ళా కనిపించకు.
హే, దేనికి పనికిరావు, కొడితే ఒక్క దెబ్బైనా తిరుక్కోటవారా వేస్ట్ గాడిదా. అమ్మా నిన్ను రేయ్. అమ్మా ఆ, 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 అద్రా, ఆ, ఆ, ఆ. ఆ, నొప్పి తట్టుకోలేకపోతున్నా అమ్మా. చూసిరుగా, కలలో కూడా గొడవ పడే ధైర్యం లేదు నాకు. అందుకే నేను ఎవ్వరు జోలికోను, నా పని నేను చేసుకుంటా అంతే.
ఏంది తమ్ముడు, రెండో రోజే ఎంత లేట్ అయింది?
ఇగో మెడకి దెబ్బ తాకిందన్నా.
రెస్ట్ తీసుకోకపోయినావు, ఎందుకు వచ్చినావు?
పర్లేదన్నా, బానే ఉన్నా.
సరే చూసుకో మరి, నేను వెళ్తున్నా.
ఓకే అన్న. చదువుకోవడం, షాప్లో కూర్చోవడంతోనే 6 నెలలు గడిచిపోయినాయి. కష్టపడి గవర్నమెంట్ జాబ్ కొట్టలేకపోయినా కానీ జాబ్ అయితే కొట్టగలిగిన.
నాన్న, జాబ్ వచ్చింది నాన్న. అవునా? ఇకనైనా మంచిగా పని చేసుకో, మాట పడకుండా. మీ దోసాలని అట్లా కలిసి రాపో. అన్నా, ఇక్కడనే రోడ్ పైన ఉన్నా, రండి అన్న. వస్తున్నా వస్తున్నా. సరే అన్న.
హాయ్ రా.
ఏందిరా ఇట్లా వచ్చినావు? చింటుగాడెక్కడా?
చింటుగాడు చనిపోయిండు కదరా.
బీర్ల మందు కలుపుకొని తాగి చచ్చిపోతున్నా. నా ఫోటోలు లోన్ తీసినా అని మార్ఫింగ్ చేసి నా ఇజ్జత్ మొత్తం తీసిండ్లు. నా లెక్క ఎవ్వరు లోన్లు తీసుకోకుర్రి. మస్తు మందిని మస్తు మాటలు అన్నా, అందరికీ తప్పైంది, సారీ చెప్తున్నా.
అసలు ఏమైందిరా? చింటుగాడు బెట్టింగ్ యాప్స్ లో పైసలు వస్తాయన్న అత్యాశతో ఎవ్వల మాట వినకుండా ఉన్న డబ్బులన్నీ పోగొట్టుకున్నాడు. ఆఖరికి అడిగితే అప్పిచ్చేటోళ్ళు కూడా ఎవరు లేకపోయారు. మొబైల్లో లోన్ ఇస్తామన్న అడ్వర్టైజ్ చూసి లోన్ తీసి ఆడిండు, అన్ని డబ్బులు మళ్ళీ పోగొట్టుకున్నాడు. ఏం చేయన్నో అర్థం కాక పిచ్చోడు అయిపోయిండు. ఇచ్చిన టైం అయిపోయిందని లోన్ యాప్ వాళ్ళు కూడా ఫోన్లు చేసుడు స్టార్ట్ చేసిర్రు.
నేను ఇయ్యరా బై.
ఖచ్చితంగా ఇచ్చడా ఉంటది, ఇవ్వకపోతే ఏం చేయాలో మాకు కూడా తెలుసు.
నేను ఇయ్యా, ఏం చేసుకుంటావో చేసుకో, బరాబర్ ఇయ్యా.
లోన్ కట్టనందుకు లోన్ యాప్ వాళ్ళు చింటుగాని ఫోటోలు అన్ని మార్ఫింగ్ చేసి గలీజ్ గలీజ్ చేసి చింటుగాని కాంటాక్ట్లు అన్నిటికీ పంపిర్రు. కొడుకు మంచోడు అనుకున్న అమ్మా నాన్న కూడా ఫోన్ చేసి వాడిని తుక్కు తుక్కు తిట్టిర్రు. ఇంట్లో బయట తెలిసిన వాళ్ళ దగ్గర, దోసగాళ్ళ దగ్గర, అందరి దగ్గర పేరు ఖరాబ్ చేసుకున్నాడు. ముఖ్యంగా అమ్మా నాన్న అనేసరికి తట్టుకోలేకపోయిండు, అందుకే సూసైడ్ చేసుకున్నాడు. సరేరా మరి, నేను మళ్ళా కలుస్తా. ఒకప్పుడు చింటుగా నా ఫ్రెండు, కానీ ఇప్పుడు కాదు. కాకపోతే ఇలాంటి ఇన్నప్పుడే బాధ కనిపిస్తుంది. ఈ సిరీస్ చూసే వాళ్ళకి ఒకటే చెప్తున్నా, నువ్వేం చేస్తే నీకు రిటర్న్ అదే వస్తుంది. నువ్వు మంచి చేస్తే నీకు మంచే అవుతుంది, చెడు చేస్తే చెడే అవుతుంది.